మంచిగా కలిపినారు. ఉందన్న తింటా. అరే. వీడియో చూస్తున్న అందరికి నమస్తే. ఈ రోజు అయితే పనికి పోతున్నా. చాలా రోజులు అయ్యాయి. చాలా బాధ అనిపిస్తున్నది, ఇట్లా పనికి పోబుద్ధి కాకొస్తలేదు. నేను ఇంచుమించు 15 రోజులు అయ్యాయి పనికి పోక. ఒక రోజు 2 రోజులు అయినా మధ్య మధ్యలో చూసిర్రు. ఈ రోజు అయితే పనికి పోతున్నా, ఎట్లా అనిపిస్తుందో, ఏం చేస్తుందో, వీడియో ఎట్లా ఎట్లుంటుందో చూద్దాం. Vlog continue. ఈ రోజు అయితే శనివారం గుడికి పోవాలి, హనుమాన్ గుడికి స్నానం చేసుకోవాలి, ముఖం కడుక్కోవాలి. స్నానం చేసి ఏం నిశ్శబ్దంగా కూర్చున్నావు? తిన్నావా లేదా? వాడు కొట్టేటట్టున్నాడులే, చూస్తున్నాం రా. పాపు నీళ్ళు అంటే నీళ్ళు లేవి. మిషన్ బయట అయితే రాకొస్తలే. సరిపోయినాయా ఇప్పుడు పెట్టినా?
ఇప్పుడు.
ఓరిని రాత్రి సాయంత్రం కూడా నానబెట్టదు.
మేము ఉంటాం, ఎందుకంటే.
డ్రమ్ అయితే నింపేసిన. పూల చెట్టు బాగుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. మనకు స్నానం అయితే చేసుకోవాలి. టైం అయితే 8 అవుతున్నది. పావురాలు అయితే బాగా తిరుగుతున్నాయి. రోజు హనుమాన్ గుడికి పోక 4-5 రోజులు అవుతుంది. ఈ రోజు పోతున్నా. అదే, ఈరోజు స్కూల్ పోతున్నా? సరే, పోదు బేటా. జై శ్రీరామ్. నమస్తే స్వామి.
నమస్తే, నమస్తే.
గణపతి బాగా ఒప్పించినావు.
పాట పెట్టు. పాట పెట్టలేదు.
ఇంతకుముందు ఎప్పుడు రాలేవు రామచిలుకలు ఇగో. కాకా, ఇంతకుముందు ఎప్పుడు రాలేవు రామచిలుకలు ఇగో. కోతి ఆగో.
అది కోపం కదా?
ఆ కోతి ఎక్కడ వీకింది ఏమో అది. లేదా కోతి ఆగో. బాగుంది రామచిలుకలు రెండు.
పెట్టుకొని బాగా దించారు ఇద్దరు.
అందుకే నువ్వు కొబ్బరి పళ్ళు.
ఏమో చూసా, అలా తెచ్చిండారు, రెండు మూడు ఉండే అలా.
కొబ్బరి పండు దగ్గర అయిపోయి బిజినెస్ కదా అమ్ముతున్నారా?
పుణ్యానికి ఆడ ఒట్టి పడిపోతున్నాయి ఇట్లా కాయలు అవి.
పుణ్యకి తెచ్చినావు. రోడ్డు మీద పెట్టుకొని అమ్మవాల్సిందా మొన్న.
అడిగితే ఇస్తారు. ఏడు కాంతున్నంత తాత ఇప్పుడు రేపు పుణ్యా తీసుకపో.
అంతే. ఏం పెట్టినావు చిలుకలకు?
ఏం పెట్టలేను చిలుకలకు, కోతికి ఏం పెట్టలేను, అవి వస్తున్నాయి తిరుగుతున్నాయి పోతున్నాయి.
మన కోతికి ఈ హనుమాన్ జయ హనుమాన్ ఈ హనుమాన్ జయ అని పిల్లలుంటే హనుమంతా ఇక్కడ రా అంజయ్య, ఇప్పుడు శనివారం ఉన్నది, నీ వారం ఉన్నది, నీకు కోరుస్తున్నా నేను, నీ కోరుకున్న పని కానీ నీకు ఇస్తా దా అంటే చెప్పి పిల్లలుంటే.
అడిగిపోతుర్రు.
నమస్కారం చేయాలి,
చాలా సంతోషం రా, మెల్లవండి పోతున్నాం అంటున్నా.
12 రూపాయలు.
వస్తాను. జై హనుమాన్. ఇట్లా కూర్చుందా? పోనీ. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరణ గుడికి ఆడికి పోతున్నాం ఫ్రెండ్స్. అందరు మనకే చూస్తారు ఫ్రెండ్స్. అరే మెల్లవండి, మెల్లగా బంద్ చేయ, బంద్ చేయ.
అయ్యో దేవుడన్నా బిడ్డ.
అన్నా ఏమైందన్నా, అన్నా ఏమైందన్నా, నా తమ్ముని అన్నా, నువ్వు నా గుండెకాయ అన్నా.
మంచిగుండే.
ఏ బ్యాడ్ బ్యాడ్ బాగా వస్తున్నాడు, ఇక పొట్ట వస్తుంది ఇట్లా అన్న మంచి. ఇంకేమో జిమ్ పోవాలి నీ అమ్మ ఇట్లా
తీయాలి జిమ్ పోయి.
తమేశ్వరి పరదా. మళ్ళీ ఏమంటే మన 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 పేరు చెప్తారు. తినాలన్న, తినాలి, తినాలి లేదా, తినాలి, పనికి పోవాలి.
అంటే ఎంఎస్ ఫోన్ వచ్చిండే వాడు.
బాగాలేసింది టేక్ చెట్టు చక్కగా. ఎవరితో మాట్లాడుతున్నావు బావా? నమస్తే బా, మా అక్కతోట.
లెవెల్ యాడ్ చేసింది.
బా అర్ధగంట ఆడ కూర్చొని తినేస్తాం. సుత ట్రాక్టర్ లేట్ అయింది అనుకున్నా, వచ్చింది. గణపతి కాడ ఆడ కూర్చొని దోస్తుల దగ్గర కూర్చొని ఒక 15 నిమిషాలు ఖతం చేసేసినాం. ఇప్పుడు తినాలి, తినే టైం అయింది, పనికి పోవాలి ఈరోజు. చిక్కుడుగాయ జొన్న రొట్టె. నీళ్ళకి నీళ్ళు ఉన్నాయి ఆడ, మెల్లగా చూసుకుంటావో బురదల బిగ్గుమంటది. మా అమ్మకైతే దించేయడానికి వచ్చిన, ఇక పనికి పోవాలి. 9:10 నిమిషాలు అవుతుంది టైము. ఇంకా చెప్పాలంటే పని కాడ పోయిన ఫ్రెండ్స్, ఇక ఈరోజు అయితే పని లేదన్నాడు మా ఓనరు. ఎందుకంటే కట్టె లేదు, నిన్న మొన్న వర్షం ఉండే కదా, వర్షం పడి ఉండే కదా, అందుకోసం అని అయితే కట్టె లేకుండే పని లేదు. ఇక రేపటి నుంచి కొద్దిగా గడిచిపోయింది, ఇట్లా గడిచిపోతూనే ఉంటుంది. బండి ఏమో ఇక్కడ, నేను ఇక్కడ. దీనిలోకి రాక నాకు ఇంచుమించు వారం అవుతున్నది. ఇంత తిరగాలి దీనిలో. మా సముద్రం లాంటిదే పని లేదు. ఈ ఆడంటే అని ఉంటుందా ఇల్లు చీపురేగాలే కదా. ఒక ఆర్డర్ పట్టుకొని నువ్వు అర్ధ ఒక రోజు పట్టుకొని దాన్ని ఒక ఆర్డర్ పట్టుకుంటే 5-6 వేలు మిగులుతాయి వీళ్ళకు.
గట్టిగా ఎక్కడెక్కడ తీసేస్తే ఈ 5-6 వేల కల్లా మళ్ళీ మనం ఒకళ్ళం పాలలో పోయినాం అనుకో దానిలో అంతే. ఇప్పుడు సతీష్ మన ఈయన చెప్పబట్టి నిన్న సతీష్ ఇట్లా అంటుండు, దీనిలో వస్తున్నాయి 1000 రూపాయలు, 500, 2000, 3000 ఇస్తారంట అడగంగానే. అవి నలుగురు కలిసి 4 భాగాలు చేస్తే మంచిగా అందరూ పాంచ కూడా పడతలేవు. మొన్న అయితే పెట్రోల్ కూడా లేకుండా పట్టిరు అట్లా.
అంత పొడిగేద్దా?
మళ్ళీ నువ్వు ఒక్క ఆర్డర్ పట్టుకొని ఏమైతే అన్న 4-5 ఆర్డర్లు. ఇప్పుడు నీకే ఒకసారి చెప్తున్నా, నీకు ఎప్పటికో కంటిన్యూ ఆర్డర్ నడుస్తేనే ఏమనిపించదు. ఇప్పుడు మాకు
వచ్చి కంటిన్యూ అవ్వలే.
ఇప్పుడు నీకు వచ్చినప్పుడు నీ దగ్గరికి ఎప్పుడు ఎన్నిసార్లు రాకుంటే మూలలకు అవిటికి అట్లా పని నడుస్తూనే ఉండాలి పడుతుంది. ఉంటే మీ గిరాకీ మా గిరాకీ ఉంటది. ఫస్ట్ మాకు ఉండాలి గిరాకీ ఉంటే
ఇది చిన్న గిరాకైనా పెద్ద పెద్ద నడుస్తుంది ఎప్పటికి.
చిల్లర అయినా సరే నడిచిపోతుంది అనమాట. ఇప్పుడు రోజు ఒక 5 కిలోలు, రెండు ఒకసారి 2 కిలోల మూలలు అట్లా ఇట్లా చిల్లర చిల్లర వెళ్ళిపోయింది అనుకో, నీకు కూడా బాగుంటది. పిలుతా ఈడ నడుస్తున్నాయా ఇంకా? నడు మరి కొద్దిగా రా, టైం పాస్ దారా.
నెక్స్ట్
చాలు బేటా. మంచిగా కలిపినారు. ఉందన్న తింటా. అరే ఇది గమ్మత్ గలీజ్ కొడుతుంది, అందుకోసం అని ఇది తీసేస్తా. ఇది తీసేసిన అనుకో మంచిగా కొడుతుంది. ఆవిడే తాగుని అమ్మ. ఇంకా కొద్దిగా ఉంటే ఈ పక్క అయినట్ల ఈ పక్క అవుతుండే, ఇది తక్కువ పడ్డది. అంత గలీజ్ అయ్యి ఇంత కొద్దిగా తక్కువ పడ్డది. బాగుండకుండే. టైం అయితే 4:30 అవుతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.